కాకినాడ జిల్లా పిఠాపురంలో మహిమాన్విత శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయ ఈవోగా విశ్వనాథరాజు బాధ్యతలు చేపట్టారు. ఇప్పటి వరకు ఈ స్థానంలో ఉన్న అల్లు వెంకట దుర్గా భవానీకి ద్రాక్షారామంలోని శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానానికి బదిలీ కావడంతో విశ్వనాథరాజుకు పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ దసరా ఉత్సవాలను వైభవోపేతంగా నిర్వహిస్తామని తెలిపారు.
కాకినాడ జిల్లా పిఠాపురం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయానికి సహాయ కమిషనరు మరియు కార్యనిర్వహణాధికారిగా నేను నిన్న ఛార్జీ తీసుకోవడం జరిగింది. పరమ పవిత్రమైన పరమ పుణ్యక్షేత్రమైన ఈ క్షేత్రానికి కార్యనిర్వహణాధికారిగా నియమించినందుకు మా శాఖ ఉన్నతాధికారులకి, అలాగే నా మీద దయ కృప చూపించినందుకు స్వామివారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఎంత విశిష్టమైన క్షేత్రం. ఇక్కడ దత్తాత్రేయులు స్వయంభు, అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠం. ఇక్కడ ఈశ్వరుడు స్వయంభు, రాజరాజేశ్వరి అమ్మవారు స్వయంభు, అలాగే పాదగయ క్షేత్రం. ఇన్ని విశేషాలున్న ఈ క్షేత్రానికి పనిచేయటం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడ భక్తుల సహకారంతో, ఈ మీడియా మిత్రులు, గ్రామస్తుల సహకారంతో ఈ క్షేత్రానికి అవసరమైన అన్ని సౌకర్యాలు, ఏదైనా లోటుపాట్లు ఉన్నట్లయితే అందరినీ సంప్రదించి దీన్ని, ఈ క్షేత్ర మహిమను కానీ విశిష్టతను కానీ ఏమాత్రం తగ్గించకుండా మరింత ఉన్నత స్థితికి ఈ భక్తులు సౌకర్యాలు కల్పించడంలో కానీ, పూజా విధానం మెరుగుపరచడంలో కానీ నా వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని, అలాగే ఈ సందర్భంగా ఈ కార్యక్రమాల్లో నాతో పాటు మా సిబ్బంది, అర్చకులు కూడా సహకరించాలని. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి దసరా సందర్భంగా 9 రోజుల పాటు 9 రకాలైన అలంకారాలు, అలాగే 10 రోజులు విశేష కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. 3వ తారీఖున రాజరాజేశ్వరి అమ్మవారికి కలశ స్థాపన స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా అమ్మవారికి కలశ స్థాపన కార్యక్రమంతో ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అలాగే శక్తిపీఠమైన అమ్మవారికి కూడా ఈ దసరా సందర్భంగా అన్ని రోజులు కూడా చండీయాగం కూడా నిర్వహించబడుతుంది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో విశేషంగా పాల్గొని స్వామివారి అమ్మవారి ఇక్కడ సేవించి వారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం.